Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. నిన్న ఒక మిత్రుడు మీకు వీడియో పంపిస్తున్నాను చూడండి అని చెప్పి ఒక వీడియో పంపించడం జరిగింది. ఆ వీడియో సారాంశం ఏంటంటే, సంతోష్ కుమార్ ఘనాపాటి అనే ఒక హైందవ మత ప్రచారకుడు నేను ఎప్పుడో గతంలో పలాసలో జరిగిన ఒక పెళ్లిలో మాట్లాడిన సందర్భాన్ని పురస్కరించుకొని అక్కడ నేను మాట్లాడిన అంశాలని వీడియో క్లిప్ రూపంలో ప్రదర్శిస్తూ దాని మీద రకరకాల కామెంట్లు చేయడం జరిగింది. ఇటీవల కాలంలో అందరూ సనాతన ధర్మం మీద దాడి చేస్తున్నారని ఆయన తెగ బాధపడిపోతూ ఆ వీడియోని చేశారు. కుల వ్యవస్థను నిరసిస్తూ తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యల దగ్గర మొదలుపెట్టి నా వీడియోని విశ్లేషిస్తూ ఆ వీడియోని అప్లోడ్ చేసిన భైరి నరేష్ని కూడా విమర్శిస్తూ ఆయన ఆ వీడియో చేయడం జరిగింది. అందులో ముఖ్య సారాంశం ఏమిటంటే, నిశ్చితార్థ సమయంలో పురోహితుడు చెప్పే మంత్రానికి నేను చెప్పిన అర్థాన్ని తప్పుపడుతూ ఇలాంటి తప్పుడు వ్యాఖ్యానాలు చేసేవాళ్ళు, తప్పుడు అర్థాలు చెప్పేవాళ్ళు, అబద్ధాలని ప్రచారం చేసేవాళ్ళు సనాతన ధర్మం మీద దాడి చేస్తూ క్రైస్తవ మతానికి, ఇస్లాం మతానికి అనుకూలంగా వీళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు. అందులో PSR కూడా ఒకడని చెప్పి ఆయన ఆరోపణ చేయడం జరిగింది. అలాంటి వాళ్ళని చూస్తే అప్పుడప్పుడు నాకు జాలి కలుగుతూ ఉంటుంది. బహుశా సంతోష్ కుమార్ ఘనాపాటి గారు నా యూట్యూబ్ ఛానల్లో నేను అన్ని మతాలను విమర్శిస్తూ పెట్టిన వీడియోలు చూసి ఉండరని నేను భావిస్తున్నాను. నేను క్రైస్తవ మతానికి, ముస్లిం మతానికి అనుకూలుండని, హిందూ మతానికి వ్యతిరేకినని భావించే వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ క్రైస్తవ మతాన్ని విమర్శిస్తూ నేను రాసిన పుస్తకాలు మరి ఎవరూ రాయలేదు. బహుశా నేను చేసిన వీడియోలు కూడా మరి ఎవరూ చేసి ఉండరని నేను భావిస్తున్నాను. ఇంతకు ఆయన బాధ ఏమిటంటే, ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది బ్రువన్ అయంచ బ్రహ్మణస్పతి అని నిశ్చితార్థ సమయంలో చెప్పే మంత్రానికి నేను తప్పుడు అర్థం చెప్పాను, దానికి అర్థం లేదు, అసలు దానికి వేరే అర్థం ఉంది అని చెప్పి ఋగ్వేదం నుంచి ఏవేవో శ్లోకాలని అంటే రుక్కుల్ని తీసుకొచ్చి ఆయన సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. ఇంతకీ ఆయన వాదనలో ప్రధాన అంశం ఏంటంటే, అసలు ఆ రుక్కు పెళ్లిలో చెప్పేది కాదు, నిశ్చితార్థంలో చెప్పేది కూడా కాదు. అది మహారాజులు పట్టాభిషేకం చేయించుకుంటున్నప్పుడు పురోహితులు చెప్పేటువంటి మంత్రం. రాజుల పట్టాభిషేక సమయంలో దాన్ని చెబుతూ ఉంటారు. దాన్ని ఇక్కడ ఈవేళ నిశ్చితార్థ సమయంలోనూ పెళ్లి సమయంలోనూ అప్పుడప్పుడు ప్రస్తావించడం జరుగుతుంది అని చెప్పి ఆయన వివరణ ఇచ్చాడు. అసలు రాజులు పోయారు, పట్టాభిషేకాలు పోయాయి. రాజుల కాలంలో పట్టాభిషేకాలు చేసే సమయంలో చదవాల్సినటువంటి మంత్రాలని ఈవేళ నిశ్చితార్థ సమయంలోనూ పెళ్ళిళ్ళలోనూ ఎందుకు చదువుతున్నారు? వాటి అవసరం ఈవేళ ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. నిశ్చితార్థ సమయంలో చదివే మంత్రానికి ఖచ్చితమైన అర్థం చెప్పుకోవాలంటే ఏం చెప్పుకోవాలి? వరుణ దేవుడికి, బృహస్పతికి, ఇంద్రుడికి, అగ్నికి, మనిషి జాతిలో పుట్టిన ఫలానా వ్యక్తికి నువ్వు వాళ్ళందరూ కూడా స్థిరమైన వారిగా నీకు నిశ్చయించబడ్డారు అని అర్థం. స్థిరమైన వారిగా నిశ్చయించబడ్డారు అంటే అర్థం ఏమిటి? వాళ్ళందరూ నీకు నిశ్చయించబడ్డారని కాదా? మరి పాణిగ్రహణంలో సోమప్రథమో వివిధే గంధర్వో విధోత్తర తృతీయ అగ్నిష్టేపతి స్తురీయస్తే మనుష్యజ అని చెప్పి ఆ మంత్రాన్ని ఎందుకు చెబుతున్నారు? దానికి అర్థం ఏమిటి? అందులో ఉన్న అగ్నిష్టే పతి అన్నదానికి పతి అన్నదానికి భర్త అని అర్థం కాదా? సోమోదద్గంధర్వాయ గంధర్వోదగ్నేరయించ పుత్రాక్షాదగ్నిర్మహ్యమధోయమాం అని ఆ మంత్రాన్ని కూడా పాణిగ్రహణంలో ఎందుకు చెబుతున్నారు? నీతో కలిసి పుత్ర సంతానాన్ని కనడానికి సిద్ధపడుతున్నాను, వాళ్ళందరూ నాకు పుత్ర సంతానం కనడానికి నిన్ను నాకు ఇస్తున్నారు అని చెప్పి మనిషి చేత వాళ్ళందరిది జాబితా చెప్పి మంత్రం ఎందుకు చెబుతున్నారు? అసలు ఈ మంత్రాలు ఏనాటివి?
ఈవేళ మనం జరుపుకునే కార్యక్రమాల్లో వాటిని వాడాల్సినటువంటి అవసరం ఉందా? వాటిని చెప్పుకోవాల్సిన అవసరం ఉందా? వాటి అర్థం ఏమిటో తెలియని పురోహితులు, వాటి అర్థం ఏమిటో తెలుసుకోవాలని ఆసక్తి లేని తెలియనటువంటి వాళ్ళ ఇళ్ళకొచ్చి ఆ మంత్రాలను చెబుతూ కార్యక్రమాలని లేదా పెళ్ళిళ్ళని నిర్వహించాల్సిన అవసరం ఈవేళ ఉందా? పాణిగ్రహణంలో చెబుతున్న మంత్రానికి మరి మీరేం అర్థం చెబుతారు? ఇవన్నీ పక్కన పెట్టండి. ఈవేళ స్మృతులు ఏం చెబుతున్నాయి? దానం పుచ్చుకునేటువంటి హక్కు బ్రాహ్మణుడికి మాత్రమే ఉందని చెబుతున్నాయా లేదా? బ్రాహ్మణులకి ఇవ్వాల్సిన షోడశ దానాల గురించి ఏం చెబుతున్నాయి స్మృతులు? కన్యా కనక దాసీచ శకటాశ్వ గజాగృహం లాంగలం కాలపురుషం కాలచక్రం తదాక్షితి మేధస్య మహిషీ శైవ శయ్యాచో భైతో ముఖీ తిలపర్వత విజ్ఞేయ మహాదానాన్ని షోడశ అని చెప్పి ఎందుకు చెబుతున్నారు? ఆ 16 దానాలు ఇవ్వాల్సిన జాబితాలో కన్యని ఎందుకు చేర్చారు? కన్యాదానం ఎవరికి చేయాలి? అసలు దానం పుచ్చుకునేటువంటి హక్కు ఎవరికి ఉంది? కన్య, కనక, దాసి, శకట, అశ్వ, గజ, గృహ అని చెప్పి ఇలా ఓ జాబితా చెప్పి ఇవన్నీ బ్రాహ్మణుడికి చేయవలసిన దానాలు అని చెప్పి ఎందుకు చెప్పడం జరిగింది? కన్యాదానం పేరు మీద బ్రాహ్మణుడికి ఏ ప్రమేయం లేకపోతే, ఈ తంతుల్లో అసలు బ్రాహ్మణుడి ప్రమేయమే లేకపోతే ఆ దానాల జాబితాలోకి కన్య ఎందుకు చేరింది? ఇతర కులాల వాళ్ళకి దానం పుచ్చుకునే హక్కు లేనప్పుడు కన్యాదానాన్ని బ్రాహ్మణ జాబితాలో చేర్చారంటే ఎలా అర్థం చేసుకోవాలి? ఇవన్నీ పక్కన పెడితే శూద్ర కులాల్లో ఎవరికైనా పెళ్లి జరిగితే ఆ శూద్ర కులాలకి చెందిన అమ్మాయిని మొదటి రాత్రి అనుభవించేటువంటి హక్కు బ్రాహ్మణుడికి ఉంది అనే సంప్రదాయాన్ని 1819లో ఆంగ్లేయులు ఎందుకు రద్దు చేయవలసి వచ్చింది? ఈవేళ కూడా స్మృతుల ప్రకారమే మంత్రాలు చెబుతూ 10 సంవత్సరాలు దాటిన అమ్మాయి కన్య అని పిలువబడుతుంది అని చెప్పి పరాశర స్మృతి చెబుతున్న మంత్రాన్ని ఎందుకు చెబుతున్నారు? అష్టవర్షాత్ భవేత్ కన్య అనే మాటని ఎప్పటికి కూడా ఎందుకు వాడుతున్నారు? వీటన్నిటికీ సమాధానాలు చెప్పకుండా ఏదో ఒకదాన్ని పట్టుకుని మీరు సనాతన ధర్మం మీద దాడి చేస్తున్నారు, ఇతర మతాలకు వత్తాసు పలుకుతున్నారు, నాస్తికులు హేతువాదులు అందరూ దుర్మార్గులు, వాళ్ళు సనాతన ధర్మం మీద దాడి చేస్తూ ఇతర మతాల వ్యాప్తికి దోహదం చేస్తున్నారు అని ఆరోపణ చేయడం చాలా దుర్మార్గం.
నాస్తికులు, హేతువాదులు ఏ మతాన్ని భుజానికి ఎత్తుకోరు. వాళ్ళకి మానవత్వమే సమ్మతము. వాళ్ళు మనుషులుగా ఆలోచిస్తారు. మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి అని చెబుతారు. మతాలు మనుషుల్ని మానసికంగా వేరు చేస్తున్నాయి కాబట్టి మతభావానికి దూరంగా ఉండమని చెప్పి 10 మందిని హెచ్చరిస్తారు. రాజ్యాంగం పీఠికలో చెబుతున్నటువంటి లౌకిక స్వభావానికి పట్టం కడుతూ ప్రజలందరూ లౌకిక దృక్పథం కలిగి ఉండాలి అంటే ఈ లోక సంబంధమైన దృక్పథం మాత్రమే కలిగి ఉండాలి. మతాలు చెప్పేటువంటి పరలోకాలని, పాపపుణ్యాల్ని పక్కన పెట్టి మంచి చెడ్డల కోణంలో, ఈ సమాజం కోణంలో ఆలోచించండి అని చెప్పి వాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ సంతోష్ కుమార్ ఘనాపాటి గారు ఇటువంటి సుబ్బరాజు లాంటి వాళ్ళని నిలదీయాలి, చీటింగ్ కేసులు పెట్టాలి అని చెప్పి ఒక సలహా ఇచ్చాడు. చీటింగ్ అంటే ఏమిటి? మోసం చేయడం. మేము ఎవరిని మోసం చేయడం లేదు. మా సంపాదనలో అధిక భాగాన్ని మేము సమాజం కోసం ఖర్చు పెడుతున్నాం. చీటింగ్ చేస్తున్నది మీరు. అర్థం తెలియని, అర్థం చెప్పుకోలేని మంత్రాలతో ఈవేళ కార్యక్రమాల్ని మీరు నిర్వహిస్తూ అదేదో ఘనత అని చెప్పి ప్రజల్ని మోసం చేస్తూ కులాల పేరు మీద మీరు ఏ కులం వాళ్ళకైతే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో ఆ కులాన్ని బట్టి మంత్రాలని మార్చి చెబుతూ డబ్బులు దండుకుంటున్నది ఎవరు? మోసం చేయడం అంటే అది. బ్రాహ్మణుల ఇళ్లలో కార్యక్రమాలు చేస్తే మంత్రం ఒక రకంగాను, క్షత్రియుల ఇళ్లలో చేస్తే మరో రకంగాను, శూద్రుల ఇళ్లలో చేస్తే మరో రకంగాను, వైశ్యుల ఇళ్లలో చేస్తే మరో రకంగాను మీరు మంత్రాలు ఎందుకు మారుస్తున్నారు? అందరూ మనుషులు కాదా? బ్రాహ్మణులకైతే శర్మానామని ఎందుకు చెబుతున్నారు? క్షత్రియులకైతే వర్మానామని ఎందుకు చెబుతున్నారు? వైశ్యులకైతే గుప్తానామని ఎందుకు చెబుతున్నారు? శూద్రులకైతే దాసానామని ఎందుకు చెబుతున్నారు? బ్రాహ్మణులలో ఏమైనా తంతులు జరిగినప్పుడు శూద్రులకు చెప్పే దాసానామ పదాన్ని మీరు ప్రయోగించుకోగలరా? ఈవేళ జాతకాలు చూస్తే కులాన్ని బట్టి జాతకాలు చూస్తున్నమాట వాస్తవమా కాదా? ఈవేళ ఎవరి ఇళ్లలో అయినా ఏ చిన్న కార్యక్రమం జరిగినా కులాన్ని బట్టి మంత్రాలు చెబుతున్నమాట వాస్తవమా కాదా? పెళ్ళిళ్ళలో కులాన్ని బట్టి మంత్రాలు మారుతున్నమాట వాస్తవమా కాదా? ఈవేళ ఎవరి ఇళ్లలో అయినా మరణం సంభవిస్తే ఆ మరణం సంభవించిన వ్యక్తి కులాన్ని బట్టి మీరు మంత్రాలు మార్చి చెబుతున్నారా లేదా? కులాన్ని బట్టి ఎవరికి ఏ రకంగా అంత్యక్రియల అనంతరం క్రతువులు నిర్వహించాలి అనే దాని మీద వేరు వేరు పుస్తకాలు ఉన్నమాట వాస్తవమా కాదా?
కులం పేరు మీద మనుషుల్ని అంటరాని వాళ్ళుగా చూసింది మీ సనాతన ధర్మం కాదా? సతీ సహగమనం చాలా గొప్పది అని చెబుతూ ఎల్లాజీయం, పరాశర స్మృతి ఇవాళ కూడా కీర్తిస్తున్నమాట వాస్తవమా కాదా? అసలు సనాతన ధర్మం అంటే అర్థం ఏమిటి? మా సనాతన ధర్మం మీద ప్రతి వాళ్ళు దాడి చేస్తున్నారని చెప్పి తెగ బాధపడిపోతూ వీడియోలు చేస్తున్నారు. కానీ సనాతన ధర్మం అంటే ఇది అని చెప్పి చెబుతూ ఎందుకు మీరు వీడియోలు చేయడం లేదు? మీ సనాతన ధర్మంలో ఉన్న లక్షణాలు ఏమిటి, గుణగణాలు ఏమిటి, ఆచార సాంప్రదాయాలు ఏమిటి? వాటిని వివరించే ప్రయత్నం చేయండి. అప్పుడు మాబోటి వాళ్ళు సనాతన ధర్మం మీద దాడి చేస్తున్నారా లేదా అన్నదే అర్థమవుతుంది 10 మందికి. సనాతనం అంటే మీరు ఏం చెబుతున్నారు? అనాది కాలం నుంచి ఉన్నది, స్థిరంగా ఉండేది, మార్పు నొందనది అని చెబుతున్నారు. స్థిరంగా ఉండి మార్పు పొందకుండా ఉన్న ప్రతిదీ కూడా కఠినంగా, కఠిన శిలలాగా మారిపోయి ఉంటుందని అర్థం. కాలంతో పాటు ధర్మాలు, విలువలు కూడా మారుతూ ఉంటాయి. ఒకప్పుడు సతీ సహగమనం చాలా గొప్ప విలువ అవ్వచ్చు సమాజంలో, ఈవేళ కాదు. సనాతన ధర్మాన్ని భుజానికి ఎత్తుకునే వాళ్ళు కూడా ఈవేళ బహిరంగంగా సతీ సహగమనాన్ని ప్రోత్సహించే రీతిలో మాట్లాడలేరు, ఎందుకంటే చట్టం ఒప్పుకోదు. బాల్య వివాహాలు గతంలో ఘనంగా చేశారు. ఈవేళ బాల్య వివాహాలు చేస్తే తీసుకెళ్ళి జైల్లో పెడతారు. ఎందుకని? చట్టపరంగా కాలక్రమంలో వచ్చిన మార్పు అది. ఇలా చెప్పాలంటే చాంతాడంత లిస్ట్ ఉంది. కుల వ్యవస్థ పేరు మీద ఇవాళకి కూడా అమానుషంగా మనుషుల్ని చూస్తున్నమాట వాస్తవమా కాదా? మాబోటి వాళ్ళు సనాతన ధర్మం మీద దాడి చేస్తున్నారు అని చెప్పి వ్యాఖ్యానం చేస్తున్నటువంటి ఈ అగ్రకుల పండితులు మీ ఇళ్లలోకి మాలమాదిగల్ని, యానాదుల్ని, ఉప్పరవాళ్ళని, పాకీ వాళ్ళని తీసుకెళ్ళి ఇంట్లో కుర్చీ వేసి ఆదరించి మాట్లాడగలరా? వాళ్ళకి కాఫీ టీ ఇచ్చి ఆదరంగా నాలుగు మాటలు మాట్లాడగల పరిస్థితి వేళ నిజంగా ఉందా? మాకుంది నాస్తికులు హేతువాదులుగా. అన్ని కులాల వాళ్ళని మా ఇంట్లోకి ఆహ్వానించి వాళ్ళకి కుర్చీ వేసి ఆదరించి కాఫీ టీలు ఇచ్చి మర్యాదగా పంపిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కుల ప్రమేయం లేకుండా అన్ని కులాల వాళ్ళతోటి వేదిక పంచుకుని మాట్లాడినటువంటి సందర్భాలు నాకు ఉన్నాయి.
ఈవేళ హైందవ మతం పేరు మీదో, సనాతన ధర్మం పేరు మీదో మా ధర్మం మీద దాడి జరుగుతోందంటూ ప్రచారం చేసేవాళ్ళు, మా ధర్మం చాలా గొప్పది అని చెప్పి ప్రవచనాలు ఇచ్చేవాళ్ళు దాదాపుగా అందరూ ఒకే కులానికి చెంది ఎందుకు ఉంటున్నారు? ఇతర కులాల వాళ్ళు ఎవరు ఈ మాటలు ఎందుకు చెప్పడం లేదు? జనాల్ని మోసం చేస్తున్నది ఎవరు మతం పేరు మీద, ధర్మం పేరు మీద? ధర్మం అంటే ఏమిటి? ప్రజలందరికీ ఒకే రీతిన వర్తించేటువంటి ధర్మాన్ని ధర్మం అంటారు. అది మానవ ధర్మం అవ్వాలి. రాజ్యాంగం చెబుతున్నది అటువంటి ధర్మాన్నే. రాజ్యాంగానికి వ్యతిరేకంగా మత ధర్మాల్ని చెబుతూ మానవ ధర్మాల్ని కాదనే వారందరూ కూడా మనుషులు కాదని నా అభిప్రాయం. మాబోటి వాళ్ళ మీద విమర్శలు చేసేటప్పుడు మా భావజాలం ఏమిటో, మా కార్యక్రమాల సరళి ఏమిటో, మా జీవితాలు ఎలా సాగుతున్నాయో, మా కుటుంబాల్లో దేన్ని ఆచరిస్తున్నామో, ఎలా ఆచరిస్తున్నామో తెలుసుకుని మాట్లాడితే మంచిది అని చెప్పి మనవి చేస్తూ, ఆ వీడియో చేసిన మహానుభావుడికి మరొక్కసారి తన అభిప్రాయాల్ని పునఃసమీక్షించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నా. నేను వాళ్ళలాగా ఎవరి మీద వ్యక్తిగత దాడి చేయను, ఆ అలవాటు కూడా నాకు లేదు. నేను ఏదైనా వీడియో చేశాను అంటే ఒక మతానికి సంబంధించి చేసినా, మరో అంశానికి సంబంధించి చేసినా, నా దృష్టిలో సమాజ శ్రేయస్సు, సమాజ హితమే ఉంటుంది తప్ప, మానవ హితమే ఉంటుంది తప్ప, వర్గ ప్రయోజనాల కోసమో, కుల ప్రయోజనాల కోసమో, మత ప్రయోజనాల కోసమో వీడియోలు చేసేటువంటి అలవాటు నాకు లేదు. దయచేసి మిత్రులందరూ ఈ విషయాన్ని గమనించవలసిందిగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.